అండ్ ఇక్కడ కేక్ కట్ చేస్తున్నారు బాబు, అందరు కూడా ఎలా చూడాలి.
నేను మళ్ళీ మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ చేస్తాను నేను.
ఆ, వెలిగిస్తూ ఉండగా అందరు కూడా చప్పట్లు కొడదాం. ఎస్ఏ బాబు.
వెళ్ళరా డాడీ? ఆ పాస్టర్ జ్యోతి ఎదురు జ్యోతి చెల్లి రమ్మంటే అక్కడికి వెళ్ళరా డాడీ?
వాళ్ళ అమ్మ వెళ్తాం.
వెళ్ళరా
Happy birthday to you, Vikas. Happy birthday to you. Happy greetings to you. Happy greetings to you. Happy greetings to you, dear Vikas. Happy greetings to you. May God bless you, you. May God bless you, you. May God bless you, dear Vikas. May God bless you, you. Many greetings to you. Many greetings to you. మా అమ్మ ముందుకు వచ్చి బాబు చేతుల మీద కేక్ కట్ చేస్తుంది. ఏది అమ్మ? అమ్మ ఏది?
ఇక్కడే ఉన్నాను.
అమ్మే అందరికీ
వెళ్ళరా, నువ్వేరా. ఎందుకంటే మా అమ్మకి ఈయనకే ఏమన్నా ఉంటే.
పోతుంది.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ స్వీట్ లాంటి కేక్ కట్ చేస్తూ ఉన్నాము. కనుక మామకి మనవడు, మనవడికి మామ తినిపించుకోండి. నానమ్మ తినిపించి, నానమ్మకి నానమ్మకి
అయ్యగారు మొహమాటం వద్దనలేరు గౌకులు.
అయ్యారికి అన్ని మొహమాటాలే.
పెద్దమ్మ గారికి పెద్దమ్మ గారికి పెడతారులే, పెద్దమ్మ గారికి.
నానమ్మ
ఇంకా పెద్ద బుక్కలు అయితే పిల్లలు ఉండద్దా ఇంకా
పిల్లలకి పిల్లలకి
రేఖ ఏ డాడీ డాడీ ఏడమ్మా? ఏడి డ్యూటీ హైదరాబాద్.
మంచిది. ఆడిదన్నాక ఓకే. చిన్న ప్రార్థన బాబు మీద మీ హస్తాలు ఉంచండి. అలాగా మీ హస్తాలు కూడా హస్తాలు. ప్రభువానికి వందనాలు. పసిబిడ్డని కాచి కాపాడు. బుద్ధి ఎందు జ్ఞానమందు వయస్సు దేవుని మనుషుల దేవుడు వర్ధిల్లపరిచి సంవత్సరాన్ని మొదలుకొని సంవత్సరాంత వరకు దయాకిరీటం ఇచ్చిన దేవుడా, ఆ దయా కిరీటాన్ని కుమారుడికి ఆయురారోగ్యాలతో నింపు.
బిడ్డను దీవించండి తండ్రి.
యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము. సంఘం అందరూ కూడా హస్తం నుంచి ప్రార్థిస్తుండగా కుమారుడి సంవత్సరంలో గొప్పగా వర్ధిల్లునుగాక. వెండి బంగారాలతో తొలతూగడానికి కృప చూపు తండ్రి. నీ మహిమతో నింపు. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అందరూ కూడా హ్యాపీ హ్యాపీ బర్త్డే చెప్పండి అమ్మా. విష్ చేయండి. ఓకే. అందరూ విష్ చేయండి. Okay, very good.